మీ పేరు?
యాగంటి హరిబాబు, వ్యవసాయం.
ఏం చేస్తారు? వ్యవసాయం. ఏంటన్నా నిన్న చంద్రబాబు గారు చెప్పినట్లుగానే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేస్తామని చెప్పారు. పండియా మీకు?
పడినాయి అన్న, ఏడు వేలు ఏడు వేలు పడ్డాయి.
ఎంత పండి? ఏడు వేలు పండి.
రెండు వేలు పిఎం కిసాన్, ఐదు వేలు అన్నదాత సుఖీభవ, ఏడు వేలు పడ్డాయి. మా పిల్లలు ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి చెరి పదిహేను వేలు, ముప్పై వేల రూపాయలు
తల్లికి వందనం డబ్బులు పడి.
తల్లికి వందనం పడ్డాయి. మా నాన్నగారికి పింఛను వస్తుంది, అంత హ్యాపీగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఏంటన్నా పింఛన్ వస్తుంది.
గ్యాస్ సిలిండర్ డబ్బులు పడ్డాయి నాకు, హ్యాపీ, అంతా బాగుంది పాలన.
ఏంటన్నా ఇప్పుడు ఇప్పుడు ఖరీఫ్ సీజన్ స్టార్టింగ్, అసలు అలా పంటలకి ఆ విధంగా డబ్బులు పడితే అసలు మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి ఆ డబ్బులు?
కరెక్ట్. ఇప్పుడు మనకి మొన్న తల్లికి వందనం కూడా కరెక్ట్ మంచి టైంలో వేసారు. పిల్లలు స్కూల్లో జాయిన్ అయ్యే టైంకి కరెక్ట్ టైంలో వేసారు, బాగుంది. ఇప్పుడు తల్లి ఇప్పుడు మనకి అన్నదాత సుఖీభవ కూడా కరెక్ట్ టైంలో వేసారు మనకి. మాకు ఇప్పుడు కరెక్ట్గా పత్తి మిరప వేసుకునే టైం అయింది, మంచి టైంలో వేసారు, చాలా ఉపయోగపడుతుంది, చాలా బాగుంది పాలన, చాలా బాగుంది.
అన్న గతంలో కాలువల పూడికలు ఏమైనా తీసారన్న గత ప్రభుత్వంలో?
గత ప్రభుత్వంలో ఏమీ లేదు, ఇప్పుడు వచ్చిన తర్వాత సంవత్సరం కాలేదు. ఇప్పుడు మా కాలువలు మొత్తం పూడికి తీపిచ్చారు, శుభ్రంగా ఉన్నాయి, హ్యాపీగా ఉన్నాయి. అంతా జంగిల్ కూడా క్లియరెన్స్ చేసేసి బాగా క్లియర్గా బాగుంది, కాలువలు కూడా బాగా చేశారు.
మీరు ఏ పొలం వేస్తారు?
పత్తి మిరప పసుపు
పత్తి, మినపప్పు. అంటే మొన్న రీసెంట్గా కూడా పత్తికి సరిగ్గా సరైన రేట్ లేదని చెప్పి మా మాట్లాడారు. అసలు ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది?
లేదు లేదు, పత్తికి ఏడు వేలు దాకా రేటు ఉంది, పత్తికి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే మిర్చి మాత్రం పైన ఎక్స్పోర్ట్ ఆపడం వల్ల, పైన కేంద్ర గవర్నమెంట్ ఆపడం వల్ల దానివల్ల ఇబ్బంది అయింది. కానీ పత్తికి అసలు ఎటువంటి ఇబ్బంది లేదు. మిర్చి మాత్రం పైన ఎక్స్పోర్ట్ ఆపారన్న సంగతి రైతులందరికీ తెలుసు. అది అది మన గవర్నమెంట్ కాదు, అది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మనం ఏం చేసేది లేదు.
మీరు ఒక రైతు, అసలు చంద్రబాబు వస్తే రైతులకి ఏమీ చేయడు, రైతులను అసలు పట్టించుకోడు అని చెప్పి చాలామంది మాట్లాడారు. అంటే చంద్రబాబు అంటే కరువు వస్తుంది కూడా అని చెప్పి చాలామంది మాట్లాడారు. అసలు రైతుగా మీరేం చెప్తారు దానికి?
అసలు అటువంటిది ఏమీ లేదు, అవన్నీ ఊర పుకార్లు పుట్టేయటం అని కావాలని చేయటం ఆ వైసీపీ నాయకులు, ఇంకా అంతకుమించి అయితే వేరే ఏం లేదు. వాస్తవంగా అయితే హ్యాపీగా ఉంది, అసలు ఎటువంటి ఇబ్బంది లేదు, పాలన బాగుంది,
పాలన బాగుంది. నేను సంవత్సరం కాలం అయింది. అసలు ప్రజలకు అసలు ఎలాంటి పాలన చేస్తున్నారన్న వీళ్ళు?
చాలా హ్యాపీగా ఉంది. ఎవరు ఇబ్బంది పడ్డే ఇది లేదు, అరాచకం లేదు. ముందు మెయిన్ అరాచకం అనేది ఆగిపోయింది పూర్తిగా. ఎవరి పనులు చేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు అంతా, చాలా హ్యాపీ.
మరి గతంలో ఎలా ఉండేది?
గతంలో అంతా అరాచకమే కదా సార్, ఏముంది మొత్తం అరాచకమే. ఇంకా దాని గురించి చెప్పేది ఏముంది, మనకు తెలియదే ఏముంది, జనాలందరికీ తెలిసిందే అది.
అంటే అన్న ఈ రోజున ప్రభుత్వం చేసే మంచిని కూడా ఓర్చుకోలేక ప్రశ్న మేము ప్రశ్నిస్తుంటే మా మీద ఎందుకు కక్ష సాధింపులకు అరెస్ట్ చేస్తున్నారని చెప్పి వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు నిజంగా అలాంటి సిచ్యువేషన్ ఏమైనా జరుగుతుందా?
అసలు అటువంటి ఏమి లేవు. వాస్తవం చెప్పాలంటే అంతకుముందే అలా జరిగినాయి, బాగా జరిగినాయి, బాగా జరిగినాయి. అంత ఊళ్ళో ఎవరన్నా ఒక నాయకుడు కొంచెం తప్పు ఇదని అడిగినా కూడా ఏమన్నా అతను తీసుకెళ్ళి కేసులు పెట్టేయడం చేయటం చాలా చేశారు.
తీసుకెళ్ళి అరెస్ట్ చేసేవాళ్ళు. అంటే సామాన్య ప్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే తీసుకెళ్ళి అరెస్టులు చేయటమే.
ఇప్పుడు ఇప్పుడు అరెస్ట్ చేయాలంటే చంద్రబాబు గారు వీళ్ళందరినీ అరెస్ట్ చేయొచ్చు కదా, ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? వాళ్ళు తప్పు కరెక్ట్గా ఉంది కాబట్టి చూసి అందరినీ కరెక్ట్గా మన న్యాయస్థానం ప్రకారం వెళ్తున్నారు. కానీ ఆయన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు శనివారాల పూట ఆదివారం సెలవు వచ్చి కోర్టులకు పంపించకూడదు అని చెప్పేసి అది చేయలేదు కదా. ఏ టైం ఉందో వాళ్ళే చూసుకుంటున్నారు, వాళ్ళే చేస్తున్నారు. కానీ అటువంటిది ఏం లేదు, ఇప్పుడు హ్యాపీగా ఉంది, ఇబ్బంది లేదు.
అంటే అన్న ఫైనల్గా ఈ రోజున లిక్కర్ స్కామ్ కూడా రాష్ట్రం మొత్తం ఒక సంచలనం సృష్టిస్తూ ఉంది. అసలు దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇంకా లిక్కర్ స్కామ్ మొత్తం వాళ్ళే కదా సార్, వాళ్ళ అన్నదమ్ములు మొత్తం వాళ్ళే కదా. ఇంకా మనం దాని గురించి చెప్పేదేముంది, మొత్తం బయటపడతానే ఉంది. ఒక్కొక్కటి అందరిని అరెస్ట్ చేస్తానే ఉన్నారు. ఏ ఫోన్పే కూడా లేని ఐదు సంవత్సరాలు ఫోన్పే వైన్ షాప్లో లేదు, కానీ ఒక టీ కొట్లో ఐదు రూపాయలన్నా ఫోన్పే ఉంది, కానీ వైన్ షాప్లో నూట యాభై రూపాయలు, నూట అరవై రూపాయలు, ఐదు వందల రూపాయలు పెట్టుకున్నా కూడా ఫోన్పే లేదు. మరి ఆ డబ్బులన్నీ ఎందుకు ఆన్లైన్ కనపడిద్దనే కదా వాళ్ళు అలా చేసింది. అది జనాలందరికీ తెలిసిపోయింది, ఇబ్బంది ఏముంది.
అంటే రేట్లు తగ్గించి మంచి మందు ఆ డబ్బులు మొత్తం ప్రభుత్వ ఖజానాకి ఇస్తున్నాం, అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుందని చెప్పి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఏం చెప్తారు?
అసలు అది ప్రభుత్వ ఖజానాకి ఆడెళ్ళింది చెప్పమని వాళ్ళని. ప్రభుత్వ ఖజానాకి ఆడెళ్ళింది. ఒక ఫోన్పే లేదు, ఒక ఇది లేదు. ఏ రోజు ఎంత డబ్బులు వచ్చినా మొత్తం వాళ్ళ జేబుల్లోకి వెళ్ళినాయి తప్పితే ఫోన్పే ఆడుంది, ఏముంది, ఏదైనా చేశారా? ఈ రోజు చూడండి, మంచి మందు దొరుకుతుంది, రేట్లు తగ్గినాయి, ఏ టు జెడ్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. ఆ గవర్నమెంట్ మనకు పథకాలు ఉపయోగపెడుతుంది, చేస్తున్నారు, ఇబ్బంది లేదు.
అంటే ఆ పథకాలు కూడా గాలి గాలికి వదిలేశారు, ఏమీ నెరవేర్చట్లేదని చెప్పి మాట్లాడుతున్నారు.
ఏమి నెరవేర్చలేదు, ఏమి నెరవేర్చలేదు. పింఛన్ అతను మూడు వేలది మూడు వేలు పెంచుతా అన్న అతను నాలుగు సంవత్సరాలకు పెంచలేకపోయాడు.
రెండు వందల యాభై.
మరి రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున నాలుగు సంవత్సరాలు పెంచలేకపోయాడు. లాస్ట్ నెల ఇచ్చాడు మూడు వేల రూపాయలు. మరి ఈరోజు చంద్రబాబు గారు రాగానే ఫస్ట్ నెలలోనే, ఇంకా అంతకుముందు మన ఎలక్షన్ కోడ్ పడ్డ దగ్గర నుంచి కూడా అంతకుముందు రెండు నెలల నుంచి కూడా ఆ వెయ్యి వెయ్యి కూడా కలిపేసి అందరికి ఇచ్చాడు.
అవును.
నాలుగు వేలు పెంచాడు, అన్నదాత సుఖీభవ వేశాడు, మరి తల్లికి వందనం వేశారు, రేపు ఆగస్టు పదిహేను ఫ్రీ బస్సు పెడుతున్నారు, గ్యాస్ సిలిండర్ డబ్బులు వేశారు. ఇంకా అంతకంటే ఏం చేస్తారు సార్? ఇంక ఇంకేముంది చెప్పాలి? మనం జనాన్ని అర్థం చేసుకోవాలి కదా. ఇంకా ఇప్పుడు మనం మనకి రూపాయి మనం వస్తుందంటే ఎక్కడి నుంచి వస్తుంది, ఎలాగ వస్తుంది, మన గవర్నమెంట్ మనకి వృద్ధి చెందుతుంది, లా తీసుకొస్తున్నారు, కంపెనీలు అన్నీ తీసుకొస్తున్నారు, చేస్తున్నారు. అందువలన ఇంక ఇబ్బంది లేకుండా మనకి హ్యాపీగా ఉంది సార్, ఇబ్బంది లేదు. ఈ గవర్నమెంట్ నెంబర్ వన్, అసలు తిరుగులేదు.
మరి ఫైనల్గా ఏం చెప్తారు సార్? అంటే ఈ పక్కన జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో నేనే అధికారంలోకి వస్తాను, ఇప్పుడు ఏదైతే మా మీద కక్ష సాధింపుగా మీరు అరెస్ట్ చేశారో వాళ్ళందరికీ మీ అందరికీ సినిమా చూపిస్తా అని చెప్పి కూడా జగన్ మాట్లాడుతున్నాడు. అసలు ఏ విధంగా చూడొచ్చు?
ఇవన్నీ ఎలా ఉంటాయంటే సార్, చెప్పేది ఏంటంటే ఇదిగో ఎక్కడికి వచ్చినా కూడా రప్ప రప్ప నోటికొచ్చినట్టు మాట్లాడటం, ఆడవాళ్ళని వ్యంగ్య వ్యంగ్యంగా మాట్లాడటం, ఇవన్నీ చేసి వీళ్ళు ఇంకా బ్యాడ్ అవడం తప్పితే వీళ్ళు పైకి వచ్చేదారు సార్. ఇంకా ఈ మొన్న పదకొండు ఇచ్చారు, ఈసారి ఐదు కూడా ఇస్తారు ఎవరో చూడండి.
ఎందుకని సార్ అంత డౌన్ అయిపోవడం?
మరి అలా చేస్తున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు ఒక మంచితనంగా, ఇప్పుడు ఎంత కోపం వచ్చినా కూడా ఆ కోపాన్ని మేము ఒక మంచితనంగా పోవాలి. కానీ నేను రప్ప రప్ప నరికేస్తాం, గంగమ్మ తల్లి జాతరలో పొట్టేలు నరికినట్టు నరుకుతాం, ఇవన్నీ చెప్తుంటే ఎవరు సార్ తినేది జనాలు? ఎవరు నరుకుతున్నారు
అసలు ఎక్స్ సీఎం అయ్యుండి అసలు ప్రజల్ని అలా భయపెట్టే విధంగా వ్యాఖ్యలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? సామాన్యంగా మీరు ఏం చెప్తారు దానికి?
ఎప్పుడు సార్ అసలు? అతను అతను ఎక్స్సీఎం అని అనుకున్నారే కానీ మాకైతే తెలియదు అసలు. అతను ఎప్పుడు పరదాలు అడ్డం కట్టుకొని వచ్చేవాడు. ఇప్పుడేమో జనాల్లోకి వస్తేనేమో మామిడికాయలు పోతేనే మామిడికాయలు దొక్కించుకొని పోవడం, మామిడికాయలు లేకపోతే తలకాయలు దొక్కించుకొని పోవడం, ఇదే ఆయన ఎక్స్ సీఎం. ఎవరండి ఆయన సీఎం అనేది? ఏవి దొరికితే అవి తొక్కించుకొని వెళ్ళిపోవడం, మామిడికాయలు తలకాయలు ఈ వరదను తొక్కించుకొని వెళ్ళిపోవడం, ఆడికి వస్తే ఆడ శవం లేవాల్సిందే. ఇంకెందుకు సార్ ఆయన ఎక్స్సీఎం? దానికి ఎందుకు లేనిపోయింది? అవన్నీ మనం చెప్పుకోవడం కూడా సిగ్గుసేటు.
సరే, అంటే ఈ రోజున అంటే వీళ్ళు సింగపూర్ పర్యటనకి వెళ్ళి కూడా అక్కడ ఏమీ కంపెనీస్ ఏమి రాలేదు, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో కంపెనీస్ వచ్చాయని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
కళ్ళు లేని వాళ్ళకి ఇంకేం కనపడతాయి సార్, కళ్ళు ఉన్న వాళ్ళకి కనపడతాయి అన్నీ. కళ్ళు లేని వాళ్ళకి మనం ఏం చెప్పలేం కదా. అవి ఎడ్యుకేషన్ చదువుకున్న వాళ్ళకి అంతా అందరికీ తెలుసు, వీళ్ళకి ఏం తెలుస్తుంది? ఈ ఈ రపరప వాళ్ళకి ఇంకేం తెలుస్తుంది? వీళ్ళకి ఏ కాడికి ఎక్కడ శవం ఉందా, ఎక్కడ తలకాయలు లేపుదామా, ఎక్కడ ఏమి నాశనం చేద్దాం, ఈ ఇది తప్పితే ఇంక వేరే ఏముంది వాళ్ళకి చెప్పండి. ఇంకా అంతకంటే ఏం చెప్తాం మనం?
అంటే సార్ ఈ రోజున ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నారో మంత్రులకి అంటే వైసీపీ వాళ్ళని తిట్టే విధంగా ఎవరైతే తిడతారో వాళ్ళకే ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చారని చెప్పి ఇక్కడ వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
సార్ మాకు సార్ మేము ఒక్కటి చెప్తానండి, మాకు ఎంపీ గారు అంతకుముందు వైసీపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు.
అసలు నిజంగా ఏం చెప్తారు దానికి?
ఒక్క మాట ఎక్కడన్నా సరే పళ్ళెత్తి ఐదు ఐదు సంవత్సరాలు ఎక్కడన్నా మాట అన్నాడేమో చూడండి. అందుకని అతనికి సీటు కూడా లేకుండా చేసినందుకు అతను కావాలని చెప్పి వచ్చాడు. అతనే చెప్పాడు డైరెక్ట్, తిట్ట తిడితే ఇద్దాం పదవి. వసంత కృష్ణప్రసాద్ గారు తిడితే పదవి ఇస్తా అన్నారు. డొక్కా మాణిక్యవరప్రసాద్ గారు ఉన్నారు. ఇప్పుడు ఏ క్యాస్ట్ అన్నా కానీ ఏదన్నా కానీ ఈ వరదాన అందరినీ తిట్టిన వాళ్ళకి పదవి ఇస్తా అన్నారు. మేము తిట్టని వాళ్ళని బయటికి పంపించేసాడు. ఇంకా దీనికందుకని
అంటే ఎన్డీఏ కూటమిలో కూడా తిడితేనే తిడుతున్నారు కాబట్టి వాళ్ళకి పదవులు ఇచ్చారని చెప్పి మాట్లాడుతున్నారు.
అసలు ఎన్డీఏ కుటుంబం తిట్టింది ఎవరు చూపించమనండి, ఎవరు చూపించమనండి వాళ్ళనే. ఏదన్నా ఎక్కడన్నా ఒకసారి నోరు జారితే అమ్మన చంద్రబాబు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు, చంద్రబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. ఇంకా తిట్టింది ఎవరిని, ఎవరిని ఏం చేశారు చెప్పమనని చూపించండి. ఇంకా అందుకని మనం ఏం చెప్తాం. బాగుంది సార్, హ్యాపీ సార్, చాలా హ్యాపీ, అసలు ఇబ్బంది లేదు, చాలా హ్యాపీ.
ఫైనల్గా అయితే ఈ ప్రభుత్వం వల్ల అందరూ సంతోషంగా ఉన్నారంటారు. మళ్ళీ ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మళ్ళీ కావాలి సార్, ఈ ముప్పై సంవత్సరాల దాకా ఈ ప్రభుత్వం ఉండాలి మాకైతే.
నమస్తే, మీ పేరు?
నా పేరు శీలం శ్రీనివాస్ అండి.
ఏం చేస్తారు?
నేను మా నాన్నకి వ్యవసాయానికి తోడుగుంటానండి.
ఎస్.
ఆ!
ఏంటన్నా నిన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా సూపర్ సిక్స్లో పథకంగా ఓకే అన్నదాత సుఖీభవ డబ్బులు పండి అన్న మీకు ఎంత పడినాయి?
మాకు రాత్రే పడిపోయినాయండి డబ్బులైతే గనక. ఐదు వేలు ఏసారండి.
ఐదు వేలు వేసారు.
ఆ! ఐదు వేలు ఏసారు.
ఏంటన్నా ఇప్పుడు పంట స్టార్టింగ్లో పడటం అసలు మీకు ఎలా ఉపయోగించుకుంటారు వాటిని?
మాకు మరి అయి పడటం వల్ల కూడా మాకు కూడా కొంచెం బెటరేనండి. ఆ పంటకు సంబంధించి మేము అవి తెచ్చుకోవటం, అయి వాడుకోవటం. మాకైతే ఉపయోగ ఉపయోగం ఉందండి ఆ పంట. లేదంటే మళ్ళీ అప్పు తీసుకొచ్చి, ఇప్పుడు మనకి గవర్నమెంటోళ్ళు అమౌంట్ ఏయడం వల్ల మనకు కూడా ఉపయోగపడుతున్నాయండి ఆ డబ్బులు. అది.
అసలు ఏం చెప్తారు అంటే చంద్రబాబు చెప్పిన విధంగానే వేశారు కదా.
చంద్రబాబు గారు, జగన్ గారి ప్రభుత్వం ఏంటంటే ఆయన ప్రభుత్వంలో ఏత్తన్నామని చెబుతారు. లేట్ అవుతుంది అది. అది ఏసినా ఎప్పటికేత్తారో తెలీదు. వత్తయో రావో తెలీదు. ఈయన ప్రభుత్వంలో చెప్పారంటే కంపల్సరీగా చేసేసారు అన్నమాట. ఒకరోజు ముందుగానే అయిపోయాయి. పెన్షన్ కూడా అంతే. ముప్పై ఆదివారం ఒకటో తారీఖు వచ్చిందంటే శనివారం నాడే పనిచేసేస్తున్నారు ఇది. అంతకుముందు ఆళ్ళు మాట ఆ ఆ పొజిషన్ లేదు ఆళ్ళకసలేమి. ఆ ప్రభుత్వం చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ కొంతమంది చెప్పుకోలేక కొంతమంది చెప్పుకున్నారు. అదండి.
మరేంటన్న పూడికలు అంటే పంట స్టార్టింగ్లో ఉంది, కాలువలో నీళ్ళు రావాలంటే పూడికలు తీయాలి అంటే ప్రభుత్వం చేత తీసారన్న అసలు?
హ్మ్. తీయాలి. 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 తీశారండి. ఈ మన గ్రామీణ వంద రోజుల హామీ పథకం పని ఉంది కదండీ! అయి ఆటి ద్వారా మట్టి మట్టితో అది వాళ్ళకి చెప్పి ఇది కొలుగుతో, పారతో తీశారండి ఇదంతా జనం పని.
ఏం జన్ జగన్ ప్రభుత్వం బాగుందా చంద్రబాబు ప్రభుత్వం బాగుందన్న?
చంద్రబాబు గారి ప్రభుత్వమే బావుందండి. ఆయన ప్రభు ఆయన ప్రభుత్వంలో చాలామంది ఈ లేబర్‌లు మన మన ఈ పేరేంటిది మందు తాగేసి, ఆ మందు తాగి చనిపోయినోళ్ళున్నారు చాలామంది.
ఎందుకని?
ఇంకా మనకి ఇదేంటిది అమౌంట్ కూడా జనాలకి వేస్తానని చెప్పి సరైన టైంలో వేయక వాళ్ళు చాలా ఇబ్బందులు పడి వాళ్ళు అప్పులు తెచ్చుకొని మళ్ళీ ఆ అమౌంట్ పడేదాకా చూసుకొని చాలా ఇబ్బందులు పడ్డారండి.
ఉమ్. ఉమ్.
ఈ ప్రభుత్వంలో అట్ట కాదు, ఒక రోజు రెండో రోజునైనా పడిపోతుంది మనకి.
ఉమ్. ఉమ్.
అది
అంటే సూపర్ సిక్స్ పథకాల్లో ఏమన్నా మీ ఇంట్లో ఏమన్నా వచ్చినాయన్నా?
మా ఇంట్లో గ్యాస్ ఒకటండి, గ్యాస్ ఒకటి, ఇది ఇప్పుడు వచ్చిన రై అన్నదాత సుఖీభవ ఒకటి, రెండు ఇప్పుడు మీకు మనకు వచ్చినాయి.
ఉమ్. సుఖీభవ. ఉమ్. పెన్షన్ ఏమన్నా వచ్చినాయా?
పెన్షన్ మా నాన్నగారికి ఇంకో వన్ ఇయర్ ఉంది. ఆ వన్ ఇయర్ తర్వాత మాకు పెన్షన్ కూడా నమ్మకం ఉంది.
తల్లికి వందనం డబ్బులు కానీ?
తల్లికి వందనం డబ్బులు అంటే మా ఫ్యామిలీలో వచ్చినాయి, మాకు ఇంకా భయం పడలేదు.
అంటే గతంలో చూసుకుంటే ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇస్తా అని చెప్పి ఒకరికే ఇచ్చారు కదా.
ఒకరికి ఇచ్చారండి అంతకుముందు. ఇప్పుడు ఏంటంటే ఎంతమంది ఉన్నా, ఐదుగురు ఉన్నా, ఆరుగురు ఉన్నా, ఏడుగురు ఉన్నా ఇప్పుడు అందరికీ అందుతున్నాయి అనమాట.
ఉమ్.
ఆయన ఒక ఎంతమంది ఉన్నా ఒకరికే ఇచ్చారు ఆయన.
ఉమ్. ఉమ్. ఏ ప్రభుత్వం బాగుందన్న మీకు?
మాకైతే టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వమే బాగుందండి.
మళ్ళీ చంద్రబాబు అధికారంలోకి వస్తారంటారా?
మళ్ళీ అధికారంలోకి చంద్రబాబు గారు వస్తేనే మళ్ళీ జనాలందరూ సంతోషంగా ఉంటారు.
అంటే ఒక పక్కన చంద్రబాబుకి రైతులంటే ఇష్టం ఉండదు, అలా పట్టించుకోరని చెప్పి మాట్లాడారు కదా.
రైతులంటే ఇష్టం లేకపోతే మరి ఈ అమౌంట్లు వేయటం ఇవన్నీ మరి జనాలు చూస్తున్నారు కదండి, ఇష్టం లేదని అంటున్నారు.
ఉమ్.
మరి రైతులే ఇష్టం లేకపోతే మరి ఇంత అమౌంట్ అన్నదాత సుఖీభవ అని మరి అందరికీ వేయటం, మరి పిల్లల చదువులకని మళ్ళీ రైతులు ఎందుకు ఇష్టం ఉండదండి మరి.
ఉమ్.